హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు మీకు మామిడికాయలతో ఉల్లి ఆవకాయ ఏ విధంగా తయారు చేయాలో కొలతలతో అందరికీ అర్థమయ్యే రీతిలో వివరంగా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా స్టార్టింగ్ లో వచ్చే మామిడికాయలతో పచ్చడి పట్టామంటే కూరలు పక్కన పెట్టి ఈ పచ్చడిని లాగిచ్చేస్తారండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ పచ్చడికి పుల్లగా ఉన్న మామిడికాయలు తీసుకోండి. మామిడికాయలు టెంక పట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను రెండు మామిడికాయలు తీసుకున్నాను. వీటి తొడిమలు కట్ చేసి శుభ్రంగా కడిగి క్లాత్తో తుడిచి వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తడి అనేది అస్సలు ఉండకూడదు. తడి ఉందంటే పచ్చడి పాడైపోతుంది. తడి లేకుండా చూసుకోవాలి. ఇవి స్టార్టింగ్లో వచ్చే మామిడికాయలు కాబట్టి ఈ పచ్చడిని ఎక్కువగా పెట్టుకోకూడదండి, కొంచెం కొంచెంగా పెట్టుకోవాలి. ఈ పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండదండి, ఒక నెల రోజుల పాటు అయితే ఉంటుంది. ఈ కాయలకి టెంకలేదు కాబట్టి తొందరగానే కట్ అవుతాయండి. ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకుని లోపల ఉన్న జీడినంతటిని తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేటప్పుడు చాపింగ్ బోర్డు, చాకు తడి లేకుండా చూసుకోండి. అవసరమైతే కాసేపు ఎండలో పెట్టుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు వీటిని మనం కొలుచుకుందాము. కొలుచుకోవడానికి ఏ గిన్నెతోనైనా నాలుగు గిన్నెలు వచ్చే విధంగా కొలుచుకోవాలి. ఇక్కడ నేను ఈ గిన్నెతో నాలుగు గిన్నెల ముక్కలను అయితే వేస్తున్నాను. మీరు గ్లాస్తోనైనా సరే ఇదే విధంగా కొలుచుకోవచ్చు. ఈ కొలతలతో వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి. టేస్ట్ కూడా మీకు చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ నేను నాలుగు గిన్నెల ముక్కల్ని వేసుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని కొన్ని ఆవాల్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మామిడికాయ ముక్కల్ని ఒక బేసిన్లో వేసుకుని కొంచెం పసుపు వేసుకోండి. మిక్సీ పట్టుకున్న ఆవపిండిని కొలుచుకుందాం. మనం మామిడికాయల్ని ఏ గిన్నెతో అయితే కొలుచుకున్నామో అదే గిన్నెతో గిన్నెలో సగానికి ఆవపిండిని వేసుకోవాలి. కారాన్ని నిండుగా వేసుకోవాలండి. ఇది పచ్చడి కారం అండి. పచ్చడి కారాన్ని వేసుకోవాలి, కూర కారం వాడకూడదు. సగానికి తక్కువగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే మూడో రోజున చూసుకుని వేసుకోవచ్చు, కొంచెం తక్కువగానే వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ మెంతులు, మెంతులు పచ్చివే వేసుకోండి, వేయించాల్సిన అవసరం లేదు. ఒక వెల్లుల్లిపాయని కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. ఒక గిన్నె పల్లి నూనె కానీ గానుగ నూనెని కానీ వేసుకోండి. రిఫైండ్ ఆయిల్ అయితే అంత బాగుండదు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. చూసారు కదా ఈ పచ్చడి ఎంత ఈజీగా తయారైపోతుందో. ఈ పచ్చడి మన నిల్వ ఆవకాయ ఎలా ఉంటుందో అదే రుచిలో ఉంటుందండి. ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేయచ్చు. ఈ ముక్కలన్నీ బాగా కలిసిన తర్వాత అదిమి పెట్టి మూత పెట్టేసి ఒక నైట్ అస్తమాను పక్కన పెట్టేసుకుందాం.
తర్వాత రోజు ఈ pachadi ఎలా ఉందో చూద్దామండి. ఈ పచ్చడిని ఒకసారి కలుపుకుని టేస్ట్ చూసి ఉప్పు సరిపోకపోతే చూసుకుని వేసుకోవాలి. తెల్లారేసరికి ముక్కకి ఉప్పు కారం పట్టి ఈ pachadi కొంచెం వాటర్ వచ్చినట్లుగా ఉంటుంది. ఇప్పుడు దీనికి సరిపడా నూనె వేసుకుని బాగా కలుపుకుని మనం గాజు సీసాలో స్టోర్ చేసుకున్నామంటే నెల రోజుల పాటు నిలవ ఉంటుందండి. ఈ pachadi మనం తినేటప్పుడు ముద్ద ముద్దలో ముక్క తగిలి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.